పాపాల వల్ల పుణ్యాలు సైతం, అల్లాహు అక్బర్, గమనించండి, మనం చేసుకున్నటువంటి పుణ్యాలు సైతం నాశనం చేయబడతాయి. అల్లాహు అక్బర్. ఇంకేమైనా ఉందా? మనం చేసుకున్నటువంటి పుణ్యకార్యాలు పుణ్యకార్యాలు వాటి వల్ల లభించేటటువంటి సత్క పుణ్యాలు, మనం చేసుకున్నటువంటి సత్కార్యాలు వాటి ద్వారా లభించేటటువంటి పుణ్యాలు కూడా నాశనం చేయబడతాయి. మీకు అందరికీ తెలుసు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీలో హదీసులో తెలియజేశారు, ముఫ్లిస్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నా ఉమ్మతులో అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలను ఉద్దేశించి అడుగుతారు, ముఫ్లిస్ అంటే ఎవరు, అంటే పేదవాడు అంటే ఎవరు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సహాబాలు సమాధానం ఇస్తారు, ఓ ప్రవక్త, ఎవరి దగ్గర అయితే డబ్బు లేదు, ఎవరి దగ్గర అయితే సంపాదన లేదు, ఎవరి దగ్గర అయితే డబ్బు లేదు, సంపద లేదు, సంపాదన లేదు, వాడు కదా ముఫ్లిస్, వాడు కదా పేదవారు, అతను కదా పేదవాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, కాదు కాదు, నా యొక్క ఉమ్మతిలో పేదవాడు వాడు కాదు, ముఫ్లిస్ వాడు కాదు. ఎవరు మని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ప్రళయ దినాన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందుకి మనందరము సమావేశపరచబడినప్పుడు ఒక వ్యక్తి కొండల మాదిరిగా పుణ్యాలను తీసుకొని వస్తాడు. అంటే తన యొక్క పుణ్యాలు ఎంత ఎక్కువగా ఉంటాయంటే, నమాజ్ యొక్క నమాజ్ని మనం చూసినట్లయితే, నమాజ్ యొక్క పుణ్యాలను చూసినట్లయితే ఒక కొండ మాదిరిగా కనిపిస్తుంది. అన్ని నమాజులు చేసుకుని వస్తాడు. ఉపవాసాల పుణ్యాలు ఒక కొండ మాదిరిగా కనిపిస్తాయి, అన్ని ఉపవాసాలు పాటిస్తాడు. సత్కార్యాలు చేసేటటువంటి సత్కార్యాల పుణ్యాలు కొండల మాదిరిగా సత్కార్యాలు పుణ్యాలు చేసుకుని వస్తాడు. అల్లా సుబ్హానహు వ తఆలా అతని యొక్క పుణ్యాలను చూసి స్వర్గం వైపుకు వెళ్ళమని అల్లా సుబ్హానహు వ తఆలా చెప్తున్నప్పుడు ఆ వ్యక్తి సంతోషంగా స్వర్గం వైపుకి అడుగులు వేస్తూ ఉంటాడు. కానీ ఆ సమూహంలో నుండి ఒక వ్యక్తి వల్ల ఇతన్ని ఆపివేయి, వీణ్ణి ఆపు. ఎందుకు? ఎందుకంటే వీడు పుణ్యాలైతే చేశాడు, కానీ భూమిలో నివసిస్తున్నప్పుడు, భూమిలో ఉన్నప్పుడు, భూమి మీద నివసిస్తున్నప్పుడు నా యొక్క నా యొక్క నా యొక్క గౌరవ మర్యాదలకి ఆటంకం కలిగించాడు, నా యొక్క సంపదలో నుంచి నష్టం చేశాడు, నా డబ్బు తీసుకొని నన్ను నా డబ్బు తీసుకొని నాకు తిరిగి ఇవ్వలేదు. ఈ విధంగా ఆ వ్యక్తి ద్వారా నష్టపోయిన వారందరూ కూడా వస్తూ ఉంటారు. వారిలో ఒకడివడు, వారిలో ఒక వ్యక్తి ఈ వ్యక్తి కూడా ఉంటారు. వాళ్ళ సుబ్హానహు వ తఆలా ఇతను నాకు గౌరవం ఇవ్వలేదు, నా గౌరవ మర్యాదలకి ఆటంకం కలిగించే విధంగా నన్ను దుర్భాషలు ఆడాడు అన్నటువంటి వ్యక్తి కూడా ఒకడు ఉంటాడు. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతని యొక్క కొండల మాదిరిగా ఉన్నటువంటి కొండల మాదిరిగా ఉన్నటువంటి పుణ్యాలన్నింటినీ దైవదూతలకి అల్లాహ్ తఆలా ఆజ్ఞాపిస్తాడు. దైవదూతల్ని అల్లాహ్ తఆలా ఆజ్ఞాపిస్తాడు, ఎంతమంది అయితే ఇతని ద్వారా నష్టపోయారో వారందరికీ ఈ యొక్క పుణ్యాలని పంచిపెట్టండి. దైవదూతలు పంచిపెడుతూ ఉంటారు, దైవదూతలు పంచిపెడుతూ ఉంటారు కొండల మాదిరిగా ఉన్నటువంటి పుణ్యాలు.
మాయమైపోతాయి. ప్రజలందరికీ వారి యొక్క పుణ్యాలన్నింటినీ దైవదూతలు వేరే వారి యొక్క ఖాతాలోకి, వేరే వారి యొక్క అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు. దైవదూతలు అంటారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పుణ్యాలన్నీ అయిపోయాయి, కానీ ఇంకా ఇతని ద్వారా నష్టపోయినటువంటి వారు ఇంకా ఉన్నారు, ఇంకా ఇతని ద్వారా భూమిలో నష్టానికి గురైన వారు ఇంకా ఉన్నారు. వారందరి వార వారందరికీ ఏ విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రళయ దినాన రవ్వంతా కూడా మనకి నష్టం చేయడు. మనం చేసుకున్న దానికి ప్రతి దానికి అల్లాహ్ తఆలా ప్రతిఫలం ఇచ్చి తీరతాడు. మీకు అందరికీ తెలుసు, చాలా మష్ చాలా ప్రాచుర్యంలో ఉన్నటువంటి ఆయతులు, హదీసులు ఇవన్నీ. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అప్పుడు దైవదూతలను ఉద్దేశించి అంటాడు, ఆ యొక్క ఈ వీని ద్వారా నష్టపోయిన వారు ఇంకా ఎవరైతే ఉన్నారో వారందరి యొక్క పాపాలను వీని యొక్క అకౌంట్ లో వేయండి, వీని యొక్క వీని పైన వేయండి, వీని నరకంలోకి పడవేయండి. అదే విధంగా వారి యొక్క వారి యొక్క వారి యొక్క నష్టాలని వారి ఎవరైతే నష్టపోయారో వారందరి యొక్క నష్టాన్ని వీనిపైన వేయడం జరుగుతుంది. ఎవరైతే భూమిలో ఇతరులని ఇబ్బంది పెట్టారో, నష్టపెట్టారో మాటల ద్వారా, చేతుల ద్వారా. సో మనకి ఈ రోజు ముఖ్యమైనటువంటి అవసరం వచ్చినటువంటి విషయము మన నోటితో ఇతరులని ఇబ్బంది పెట్టడము, చెడు మాటలు మాట్లాడడము, దుర్భాషలు ఆడటము మన యొక్క పాపాలని నాశనం చేసేటటువంటి ఈ లక్షణము, మన యొక్క పాపాలను నాశనం చేసేటటువంటి ఆచరణ ఇది దుర్భాషలు ఆడటము, ఇతరులను ఇబ్బంది పెట్టడం.